ఉంటుంది. ఇది మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీనిలోని పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది. నిమ్మకాయలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తొక్కలో కూడా అనేక ఉపయోగాలు ఉన్నాయి. నిమ్మ తొక్కలో విటమిన్ ఏ, కెరోటినాయిడ్స్ కంటి ఆరోగ్యానికి చాలా మంచివి. విటమిన్ సి వృద్ధాప్యంలో కంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. నిమ్మ తొక్క బ్యాక్టీరియా వ్యాప్తిని అరికడుతుంది. దీనిలోని యాంటీ మైక్రోబియల్ లక్షణాలు నోటిలోని బ్యాక్టీరియాతో పోరాడటానికి సహాయపడతాయి. చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచడానికి మరియు బ్రష్ చేయడానికి మధ్య తాజా శ్వాస తీసుకోవడానికి కూడా సహాయపడతాయి. నిమ్మ తొక్కలోని సిట్రిక్ యాసిడ్ బ్యాక్టీరియాను ఎదుర్కొంటుంది. వేడి నీటిలో నిమ్మ తొక్క వేసి ఆ నీటిని బట్టలో లేదా కాటన్లో ముంచి శరీరంపై రాస్తే దుర్వాసన కూడా పోతుంది. నిమ్మ తొక్కలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మలబద్ధకానికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. అల్సర్ని కూడా నయం చేస్తుంది. వెయిట్ కంట్రోల్లో ఉపకరిస్తుంది. నిమ్మ తొక్కలోని కాల్షియము, మెగ్నీషియము, పొటాషియము రక్తపోటును నియంత్రిస్తాయి. దీనిలోని ఫ్లేవనాయిడ్స్ శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె ఆరోగ్యానికి కూడా సహాయపడతాయి. ఇది.